హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య గురించి జలంధర్ లాయర్ని పిలిచి మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు ఆర్యవర్ధన్ని చంపబోతున్నానంటే కేసు అవుతుంది సార్, ఇప్పటికే పోలీస్ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు అని అంటూ చెప్తే అప్పుడు జలంధర్ అంటాడు, ఆర్యవర్ధన్ని చంపటమే నా ధ్యేయంగా పెట్టుకున్నాను. ఎన్నో రోజుల కల నేను ఎప్పటి నుంచో ఆర్యవర్ధన్ని చంపాలనుకున్నా నా కోరిక నెరవేరాలి. ఈరోజు నేను ఎలాగైనా ఆర్యవర్ధన్ని చంపేస్తాను. అంటే ఇప్పుడు ఒక్క మర్డర్ అయినా 100 మర్డర్లైనా కేసు మాత్రం ఒకటే కదా అని జలంధర్ అడిగితే అప్పుడు లాయర్ ఒకటే అంటే ఇంకా అప్పుడు నవ్వుతూ జలంధర్ అంటాడు, ఈరోజు ఎట్లాగైనా నేను జైలుకు పోయినా పర్వాలేదు, కేసు అయ్యి ఏమైనా పర్వాలేదు, కానీ ఆర్యవర్ధన్ని చంపేస్తాను, నా పగ తీర్చుకుంటాను అని జలంధర్ నవ్వుతూ ఉంటాడు. ఆర్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు అలా జలంధర్ వల్ల ఎలాగైనా నాకు ప్రాణహాని ఉందని మాకు తెలుసు, కానీ నా కుటుంబం జోలికి వస్తే మాత్రం ఊరుకోను, నా కుటుంబానికి ఏం కాకుండా చూసుకుంటాను అని అంటూ మాట్లాడతాడు. ఇక అప్పుడు జెండేతో ఆర్య ఇలా అంటాడు, పిల్లల్ని ఇక్కడికి తీసుకురావద్దు జెండే, ఎందుకంటే ఇక్కడికి తీసుకురావటం వల్ల పిల్లలకి కూడా థ్రెట్ ఉంటుంది, ఇంకా నాకే ఇప్పటికీ ఏదో టెన్షన్గా ఉంది, పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళకి ఏమైనా జరగచ్చు, అందుకే పిల్లల్ని నీ దగ్గరే ఉంచుకో అని అంటూ చెప్తాడు. అలా చెప్తే సరే ఆర్య అని అంటూ జెండే అనగానే ఇక పిల్లలు జాగ్రత్త, మేము ఏమైపోయినా పిల్లల్ని మాత్రం జాగ్రత్తగా చూసుకో అని అంటూ ఆర్య చెప్పేసి ఇలా వెనక్కి తిరిగి చూసేసరికి శారదాదేవి అను ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి ఆర్య షాక్ అయిపోతాడు. అలాగే నిలబడి చూస్తూ ఉంటే అప్పుడు శారదాదేవి ఏడుస్తూ, ఏంటి ఆర్య, ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు ఏమైంది ఆర్య అని అంటూ అడిగితే చెప్పండి సార్ ఏం జరిగింది అని అంటూ అను అంటూ ఉంటే అప్పుడే అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. అజయ్, నీరజ్ అలాగే అందరూ, మీరా, మానసి అందరూ వచ్చేస్తారు. రాగానే ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటాడు. చెప్పండి సార్ ఏం జరిగిందో చెప్పండి అంటే జలంధర్ ఇలా మనల్ని చంపాలని ప్లాన్ చేస్తున్నాడను అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే అను అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. అను అంటుంది, మరి పోలీసులకి కంప్లైంట్ చేయొచ్చు కదా సార్, జెండే సార్ని కూడా ఇక్కడికి రమ్మనండి, మనకి హెల్ప్ చేస్తాడు, పోలీసులను తీసుకొస్తాడు అని అంటూ అను అంటే నో అను ఏం కాదు నేను చూసుకుంటానంతా అని ఆర్య అంటే అజయ్ అంటాడు, ఎందుకు ఎందుకు అన్నయ్య ఇలా చేస్తున్నారు, వాడు ఇక్కడ దాకా వచ్చాడు అంటే ఏదో చేయబోతున్నాడు అని అర్థం, మీరు ఇలా నిర్లక్ష్యంగా ఉంటే ఎలా, వాడిని ఏదో ఒకటి చేద్దాం అని అంటూ ఉంటే అప్పుడు ఆర్య అంటాడు, లేదు వాడిని ఏం చేయాలి అనుకున్నా నేనే చేస్తాను, మీ జోలికి నేను వాడిని రానివ్వను, మీకు ఎవరికి ఏమీ కానివ్వను అని అంటే అది కాదు దాదా అని నీరజ్ అంటూ ఉంటే ఎవరిని కూడా ఆర్య ఏమీ మాట్లాడనివ్వడు. ఇక అప్పుడు అజయ్ అంటాడు, మీరు ఎంత కాదనుకున్నా మీరు మా అన్నయ్య, మా అన్నయ్యకి ఏమన్నా అవుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా అని అంటే అప్పుడు శారదాదేవి కూడా ఏడుస్తూ వద్దు ఆర్య, ఇదంతా గొడవ వద్దు, ఏదో ఒకటి చెయ్యి ఆర్య అని అంటే ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అజయ్ నువ్వు ఈ ఇంటికి పెద్దోడివి, ఇంకా నాకేమైపోయినా సరే నువ్వు మాత్రం ఈ ఇంటిని కాపలాగా అందరినీ జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటానని నాకు మాట ఇవ్వు అని అంటే అన్నయ్య ఏంటి అలా మాట్లాడతావు అని అజయ్ అంటే ఇక అప్పుడే నాకు మాట ఇవ్వు, కుటుంబాన్ని మొత్తం మంచిగా చూసుకుంటానని మాట ఇవ్వు అని అంటూ ఆర్య అంటాడు. అప్పుడు చెయ్యి చేతిలో కలిపేసి అజయ్ నేను జాగ్రత్తగా చూసుకుంటానన్నయ్య, అలాగే నీకు కూడా ఏం కానివ్వను అని అంటూ అజయ్ అంటాడు. అలా అనేసరికి ఆర్య అంటాడు, నేనున్నా లేకపోయినా కుటుంబాన్ని అలాగే మన వంశాన్ని నువ్వు కాపాడాల్సిందే అని అంటూ మాట్లాడితే అలా ఎందుకు మాట్లాడుతున్నావు, ఏం కాదు నీకు అని అంటూ అజయ్ అంటాడు. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఎవరొచ్చినా ఎంతమంది అడ్డొచ్చినా జలంధర్ లాంటి వాళ్ళు 100 మంది వచ్చినా నీకేం కానివ్వను అని అంటూ అజయ్ సీరియస్గా మాట్లాడుతూ ఉంటే ఆర్య కూడా అలా చూస్తూ ఇంకా నేను మీ దాకా రానివ్వనులే అజయ్, ఏం కాదు అని అంటూ ఆర్య అంటాడు. ఇక వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉంటే నీరజ్ అజయ్ ఇద్దరు ఒక్కసారిగా హక్ చేసుకుంటారు. ఇక అప్పుడు అజయ్ ఇలా అంటూ ఉంటాడు, లేదు అన్నయ్య నీకేం కానివ్వను అంటే నీరజ్ కూడా దాదా నీకేం కాకూడదు దాదా, నువ్వు మంచిగా ఉండాలి దాదా అని అంటూ ఉంటే అప్పుడు అజయ్ ఇలా అంటాడు, నేను నీకన్నయ్యనే, నాకు ఆర్య అన్నయ్యే అని అంటూ వాళ్ళలా నవ్వుకుని మాట్లాడుకుంటారు. ఇక వాళ్ళంతా అలా కలిసిపోయినట్టుగా ఉండటం చూసి అను శారదాదేవి సంతోషిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, చూడు అజయ్, ఇంకా కుటుంబం బాధ్యతలన్నీ నువ్వు తీసుకోవాలి, నీరజ్ నువ్వు కూడా మానసిని బాగా చూసుకోవాలి, మీరంతా సంతోషంగా ఉండాలి అంటే దాదా నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ నీరజ్ కూడా అంటాడు. ఇక అప్పుడే ఆర్య లోపలికి వెళ్ళి డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొస్తాడు. డాక్యుమెంట్స్ తీసుకొచ్చి అజయ్ ఇదిగో ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీకే, ఇక నేను ఇక్కడికి రాకముందే ఎవరి ఆస్తులు వాళ్ళకి సమానంగా పనిచేశాను, కాకపోతే మనం ఇక్కడికి వచ్చాక అందరం సంతోషంగా కలిసి ఉండాలనే నేను ఇన్ని రోజులు అలా చేశాను, అంతే తప్ప మనం దూరం అవ్వటం నాకు ఇష్టం లేదు, మనం కలిసిపోయి మన మధ్యలో ప్రేమ ఉండాలని చెప్పి ఇన్ని రోజులు మిమ్మల్ని బాధ పెట్టాను, బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి అంటే అన్నయ్య అలా మాట్లాడతారేంటి, మీరు క్షమించమని అడగటం ఏంటి, ఏం చేసినా మన కోసమే కదా అని అజయ్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య అంటాడు, మనకి ఆస్తి లేకపోయినా ప్రేమ, సంతోషం, ఆనందం, అనుబంధం అన్నీ ఉండాలని ఇలా అన్నీ తెలిసి రావాలని కూడా చేశానే తప్ప మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, మిమ్మల్ని బాధ పెట్టుంటే నన్ను క్షమించండి అని ఆర్య అంటూ ఇదిగో ఈ పేపర్స్ తీసుకోండి, నేనున్నా లేకపోయినా మొత్తం అంతా బాధ్యత నువ్వే తీసుకోవాలి అజయ్ అని అంటే ఇక అప్పుడే అజయ్ అంటాడు, మీకేం కానివ్వను అన్నయ్య, వాడు వస్తే నా ప్రాణం అడ్డేసైనా సరే మిమ్మల్ని నేను కాపాడుకుంటాను అని అజయ్ అంటాడు. అలా అనేసరికి మీరా ఒక్కసారిగా ఏంటజయ్ అలా మాట్లాడతావేంటి, అసలు మనం ఇక్కడికి రాకుండా ఉండాల్సింది, ఇక్కడికి వచ్చి ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా, ఆయన కోసం నువ్వు చచ్చిపోవటం ఏంటి, పద మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అని మీరా అజయ్ చెయ్యి పట్టుకోగానే మీరాని గట్టిగా లాగి చెంప మీద కొడతాడు అజయ్. ఏం మాట్లాడుతున్నావు, మా అన్నయ్య గురించి అలాగేనా నువ్వు మాట్లాడేది, నీకు అన్నం పెట్టి నీకు కంపెనీలో జాబ్ ఇచ్చి నిన్ను ఎంత ప్రేమగా చూసుకున్నాడు, అలాంటి నీకు జీవితాన్ని ఇచ్చిన మా అన్నయ్య కోసం నువ్వు అలాగేనా మాట్లాడేది అని సీరియస్గా అజయ్ తిడతాడు. అప్పుడు మీరా చెంప అలాగే పట్టుకొని చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆర్య ఇలా అంటాడు, నో అజయ్, మీరాని అలా అనొద్దు అని అంటాడు. ఇక ఇలా అంటూ ఉంటాడు ఆర్య, మీరా కూడా అంతే, మన కంపెనీ కోసం ఆర్యవర్ధన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కోసం ఎంతో చేసింది, మన గురించి చాలా బాగా ఆలోచించేది, మన కుటుంబాన్ని ఒక రకంగా తను కూడా సగం అంతా సేవ్ చేసినట్టే. తను ఆర్యవర్ధన్ ఇండస్ట్రీస్ కోసం చాలా కష్టపడింది, అవన్నీ తను మర్చిపోయిందేమో, గతం తను మర్చిపోయినా నేను మర్చిపోలేదు. తను మన కుటుంబం కోసమే కాదు మన ఆఫీస్ కోసం మన బిజినెస్ కోసం చాలా కష్టపడింది. తన కోసం అలా మాట్లాడొద్దు, తెలియకేదో మాట్లాడింది. నేను మానసిని కూడా ఎప్పుడూ దూరం చేసుకోవాలి అనుకోలేదు, మానసి కూడా మారాలి, అందరిలో కలిసిపోవాలి అనుకున్నానే తప్ప మానసిని బాధ పెట్టాలని కూడా ఎప్పుడూ అనుకోలేదు. మిమ్మల్ని నేను బాధ పెట్టుంటే క్షమించండి అని ఆర్య అనేసరికి ఇద్దరు మీరా మానసి ఒకేసారి ఆర్య కాళ్ళ మీద పడి మమ్మల్ని క్షమించండి అని అంటే ఇక అప్పుడే ఆర్య ఇద్దరిని పైకి లేపి మీరు ఎప్పుడూ సంతోషంగా కలిసి ఉండాలి, అదే నా కోరిక, అంతే తప్ప మిమ్మల్ని బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు కదా అని అంటే ఇక ఇన్ని రోజులు మిమ్మల్ని అర్థం చేసుకోక మిమ్మల్ని బాధ పెట్టాము, మనం క్షమించండి అని అంటూ మీరా మానసి ఇద్దరు అంటారు. ఇక అను మేము ఎప్పటికీ కలిసి ఉంటాం అని ముగ్గురు ఇలా ఒక దగ్గరగా ఉంటారు. ఇక అను కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక్కడ వీళ్ళు ముగ్గురు అక్కడ వాళ్ళు ముగ్గురు సంతోషంగా ఉంటారు. అప్పుడు ఆర్య ఆస్తి పేపర్స్ మొత్తం అజయ్ చేతిలో పెడతాడు. అజయ్, ఈ ఆస్తంతా నువ్వే కాపాడాలి, ఇంకా రెట్టింపు చేయాలి, అంతే కానీ పంచుకోవటం విడిపోవటం ఇది కాదు అని అంటే ఓకే అన్నయ్య అని అంటాడు. ఇక ఇప్పటి నుంచి మనం అందరం కలుసుందాం అని మీరా మానసి అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఆ తర్వాత ఆర్య అను ఇద్దరు గదిలో ఉన్నప్పుడు అను బాధపడుతూ, సార్ మీరు ఏం జరుగుతుందో అని భయపడుతున్నారా సార్? నాకు కూడా చాలా భయంగా ఉంది, పిల్లలు కూడా ఎలా ఉంటారో ఏంటో, నాకు చాలా కంగారుగా ఉంది అంటే ఆర్య అంటాడు, నీకేం కానివ్వనను, నా ప్రాణం పోయినా నీకేం కానివ్వను అంటే అప్పుడు అను అంటుంది, నా ప్రాణం ఎక్కడుంది సార్, మీలోపే కదా ఉంది, మన శరీరాలు వేరు కానీ మన ఆత్మలు రెండు ఒకటే సార్, మీ ఇక్కడ ఈ గుండె ఆగిపోతే ఈ ప్రాణం పోతుంది అని అంటూ అను అంటుంది. ఇక అలా హక్ చేసుకుని ఇంకా ఆర్య అను ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటారు. ఆ తర్వాత ఆర్యకి ఫోన్ వస్తుంది. ఫోన్ రాగానే ఫోన్లో పోలీసులతో మాట్లాడతాడు. It's okay అని చెప్పి ఆర్య ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి సార్ ఏం జరిగింది అని అంటే ఆర్య బయట కూర్చుంటాడు. ఇక అప్పుడే జలంధర్ ఎంటర్ అయిపోతాడు. ఇంట్లో అందరికీ లోపలే పెట్టేసి గడియ పెట్టి ఆర్య ఒక్కడే బయట ఉంటాడు. అప్పుడు బయట కూర్చోగానే జలంధర్ వచ్చి ఆర్యని అలా చూసి భయపడుతూ టెన్షన్గా అలా చూస్తాడు. చూసేసరికి ఆర్యన్ చూసి, ఏంటి ఆర్య చచ్చిపోదామని ఒక్కడివే బయట కూర్చుని ఎదురు చూస్తున్నావా నీ చావు కోసం అని అంటూ ఉంటే ఇక అప్పుడే అజయ్ లోపల నుంచి, రేయ్ నువ్వు మా అన్నయ్య జోలికి వచ్చావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు, మా అన్నయ్య దగ్గరికి రాకు అని అంటూ అజయ్ అంటాడు. అప్పుడు జలంధర్ అంటాడు, నువ్వేంట్రా రెచ్చిపోతున్నావు, నిన్ను అడ్డు పెట్టుకొని మీ అన్నయ్యని లేపేద్దామనుకున్నా, నువ్వేంటి ఇలా వాడి సైడు మళ్ళీపోయావు అని అంటే, రేయ్ ఇంకొకసారి మాట్లాడితే అని అంటే ఆర్య ఇలా చెయ్యడ్డు పెట్టి, చూడు జలంధర్, ఇక మన ఇద్దరికి మధ్యలో గొడవలు ఉన్నాయి, అంతేకాని నువ్వు నా కుటుంబం జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉంటే మనం మనం తేల్చుకుందామంటే, అవును ఆర్య తేల్చుకోవటానికే వచ్చా, నీ ప్రాణం తీయటానికే వచ్చా అని అంటూ ఇలా అనేస్తాడు. అలా అనేసి ఇంకా అలా చూస్తూ, ఏంట్రా మీరంతా అలాగే చూస్తున్నారు, ఇంకా వీడిని చంపేసేయండి అని అనేసరికి ఇంకా రౌడీలంతా చుట్టుముట్టేస్తారు. అప్పుడు జలంధర్ నవ్వుతూ వెళ్ళి కార్ దగ్గర నిలబడి తిరిగి నిలబడేసరికి ఆర్య అలా వాళ్ళని కొడుతూ ఉంటే వాళ్ళు వెళ్ళి జలంధర్ దగ్గర పడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఆర్య రౌడీలని కొట్టి కొట్టి ఇంకా ఆ తర్వాత జలంధర్ని పట్టుకొని కూడా బాగా కొడతాడు. జలంధర్ మొహం అంతా పచ్చడైపోతుంది, బాగా కొడతాడు. ఇక అక్కడ ఉన్న గన్స్ కూడా తీసుకొని ఆర్య వాళ్ళని కొడుతూ ఉంటాడు. ఇక అంతా ఒక్కొక్కరుగా అక్కడ నుంచి పారిపోతూ ఉంటారు. ఇక జలంధర్ని లాస్ట్లో బాగా కొడతాడు. కొట్టి ఇలా పొదల్లోకి తోసేస్తాడు. తోసేసరికి ఇంకా అప్పుడే ఇంట్లో నుంచి గడియ తీసుకొని వాళ్ళంతా బయటికి వచ్చేస్తారు. జలంధర్ అలా చెట్ల పొదల్లో పడిపోతాడు కదా. ఇంకా అప్పుడే ఆర్య దగ్గరికి అజయ్, నీరజ్ వాళ్ళు వస్తూ, అన్నయ్య ఇంకేం కాలేదు కదా అని అంటూ ఉండగానే అను వెనక నుంచి వస్తూ ఉంటుంది. అంతలో జలంధర్ తన దగ్గర ఉన్న చిన్న గన్ తీసుకొని షూట్ చేస్తాడు. ఆ బుల్లెట్ వస్తూ ఉండటంతో అను వెనక నుంచి పరిగెత్తుకొచ్చేసి సార్ అని అంటూ ఆర్యకి అడ్డుగా ఉంటుంది. ఇక అప్పుడే అను గుండెల్లోకి బుల్లెట్ దిగిపోతుంది. అప్పుడు ఆర్య అందరూ ఒక్కసారిగా అనుని పట్టుకొని అను అని ఆర్య అంటే అందరూ అను అని అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే అనుని చూస్తూ ఆర్య ఏడుస్తూ ఇలా అంటాడు, నీరజ్ తొందరగా అంబులెన్స్కి కాల్ చేయి, తొందరగా రమ్మని చెప్పు అని అంటూ అను నీకేం కాదు హాస్పిటల్ తీసుకెళ్తా అంటే అను అంటుంది, లేదు సార్ నేను ఇక్కడ కాసేపు మిమ్మల్ని చూసి మీ ఒళ్ళోనే నేను ప్రాణం పోతుంది సార్ నాకు అని అంటూ ఇంకా నేను మిమ్మల్ని చూస్తూ చచ్చిపోతాను, వద్దు అంబులెన్స్ వద్దు ఏమొద్దని అను ఏడుస్తూ ఉంటే ఆర్య ఏడుస్తూ నీకేం కాదను అంటే ఇంకా అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే అను సడన్గా ఆర్యని అలా చూస్తూ చచ్చిపోతుంది. ఆర్య అనుని చూసి ఏడుస్తూ ముద్దు పెట్టుకొని ఇంకా అంతకుముందు జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. తను ఫస్ట్ నుంచి కలవటం, లవ్ చేయటం, ప్రపోజ్ చేయటం, పిల్లలకి ప్రెగ్నెన్సీ అవ్వటం అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఆర్య ఇక అంతకుముందు మాట అంటుంది కదా అను, మన ఇద్దరి ప్రాణం ఒక్కటే సార్, మా శరీరాలు వేరు, ఆత్మ ఒకటే అని చెప్పిన మాటకి ఇక ఆర్య అక్కడే ప్రాణం వదిలేస్తాడు. ఇద్దరు చచ్చిపోతారు. వాళ్ళిద్దరూ అలా చచ్చిపోగానే అంతా ఏడుస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ ఆత్మలు ఒకేసారి బయటికి వచ్చి అలా ఆకాశంలోకి వెళ్ళిపోవటం చూపిస్తారు. ఇక ఆ నీరజ్ అందరూ కూడా ఏడుస్తూ ఉంటే ఇంకా అను ఆర్య చేతులు ఒకరు చేతుల్లో ఒకరు వేసుకొని అలా పట్టుకొని చచ్చిపోతారు. మీరా, మాన్సి, అజయ్, నీరజ్ అందరూ శారదాదేవితో సహా అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక వాళ్ళ ఆత్మలు అలా వెళ్ళిపోతాయి, కలిసిపోయి ఒకేసారి వెళ్ళిపోతాయి. ఇక ఆర్య అలా అను ఇద్దరు చచ్చిపోతారు కదా. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుంది, స్టోరీ ఎటువైపు తిరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.